హాయ్ అండి, welcome to my channel. మొలలు పైల్స్ అండి. చాలామందికి చాలా రకాల పైల్స్ ఉన్నాయి. అందులో 9 రకాల ఉండొచ్చు మొలల్లో. ఒకటి రక్త మొలలు, చెప్పలేము వాళ్ళకున్న మొలలు. అసలు కొంతమంది కూర్చోలేరు, నిలబడలేరు, పడుకోలేరు. రక్తం కూడా కళ్ళ చూస్తూ ఉంటారు ఆ మొలల వల్ల. టార్చర్ అండి నిజంగా. అది అనుభవించే వాళ్ళకైతే మాత్రం నరకమే నరకం. ఎలా తగ్గుతాయని ఎన్ని హాస్పిటల్స్ తిరిగి ఉండొచ్చు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఉండొచ్చు. కానీ ఏంటిది, ఎంత తగ్గినా ఒకసారి ఖర్చు పెడతాం మనం, తగ్గుద్ది, తగ్గినట్టుగానే తగ్గి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. ఆ బాధ అన్నది లేకుండా మీకు పూర్తిగా నయమయ్యేలాగా నేను ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలామందికి తగ్గింది. ఇంకెవరైనా తగ్గని వాళ్ళు ఉంటే ట్రై చేసి తగ్గించుకోండి, ఆ బాధ నుంచి విముక్తి పొందండి. ఎందుకనంటే అది చాలా నరకం, అందుకని చెప్పి. ఇప్పుడు నేను చూపించింది మీకు ఈ రాయి ఉంది చూసారా, ఇది పట్టిక అంటారండి. పటిక అంటే పటిక బెల్లం కాదు, మనం ఇంటికి దృష్టి కోసం కట్టుకుంటాము, షాపులకు కూడా కడుతూ ఉంటారు దృష్టి తగలకుండా. ఆ పట్టిక మనకి ఆయుర్వేద షాపులో బయటే పెట్టి అమ్ముతూ ఉంటారు. తర్వాత పూజ సామాగ్రి దగ్గర కూడా బయట పెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ రాయ పట్టిక అంటారు. కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుందండి. తీసుకురండి. తీసుకొని వచ్చి నేను ఇప్పుడు చిన్న ముక్క కట్ చేసి చూపించాను చూసారు కదా. అలా చిన్న ముక్క కాస్త ఒక బండతో చితక కొడితే చితికితుందండి, అది ముక్కలవుతుంది. మిగిలింది మీరు పక్కన పెట్టుకోవచ్చు, మన ఇంటికి దిష్టిగా కూడా కట్టుకోవచ్చు. ఇనప దాంట్లోనే వేసుకోవాలి. మన దగ్గర దోశలు వేసుకునే పెనం ఉంటుంది చూసారా, తవ్వ కాదండి, తవ్వ కాకుండా పెనం ఉంటుంది. ఆ పెనం మీదైనా కానీ మీరు వేసుకోవచ్చు, లేదా ఇనప కళాయిలోనైనా కానీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇలా ఇనప దాని మీద మీరు పెనం మీదే వేసుకోండి. మనం దోశలు వేసుకుంటాం కదా పెనం, ఆ పెనం మీద వేసి మంట హైలోనే పెడితే ఇది ఏమవుతుందంటే బాగా కరుగుతుంది. ఎలా కరుగుతుందంటే బాగా ఉడుకుతుందన్నమాట. ఇది ఎలా అయితే ఉడుకుతుందో ఇది మనం తీసుకునే దాన్ని బట్టి మనకి లోపల పైల్స్ కూడా, ఈ మొలలు కూడా అలాగే ఉడికిపోయి కరిగిపోతాయండి పూర్తిగా. అసలు ఇంకా మళ్ళీ రమ్మన్నా రావబ్బా, ఎంత బాగా తగ్గిందబ్బా, ఇన్ని రోజులు ఈ వీడియో ఎందుకు మిస్ అయ్యానా అని మీకు అనిపిస్తుంది. అంత బాగా పనిచేస్తుందండి. చూడండి, నేను ఉడకపెడుతున్నాను. ఇంత ముక్క ఎక్కువే కానీ మరీ చిన్న ముక్క ఉడకపెట్టలేం కదా, అందుకని ఈ మాత్రం ముక్క తీసుకొని ఉడికించండి, బాగా ఉడికించండి. మనకి చిన్న రాయి కూడా కనిపించకుండా మొత్తం మనకి లిక్విడ్ రూపంలో కరిగిపోవాలి. స్టవ్ మీద మంట హైలోనే పెట్టుకోండి, ఇదేమవదు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే దోశల పెనం మీదే వేసుకోండి బెస్ట్, బాగా ఉడుకుతుంది. ఇలా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మీరు బాగా అంటే ఫ్యాన్ కింద పెట్టేసేయండి, తీసి చల్లారాలి. ఇది ఎంత బాగా ఉడికిందో అంత బాగా చల్లారబెట్టుకోవాలండి మొత్తం. నేను ఇప్పుడు జరిపి చూపిస్తాను చూడండి. నాకు మధ్యలో కొద్దిగా రాయి ఉండిపోయింది, ఆ రాయి కోసమని నేను కరగడం కోసమని ట్రై చేస్తున్నాను. మిగిలినంతా ఉడికిపోయింది. ఇది అసలు నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. అసలు హాస్పిటల్లో ఎంతమంది ఉంటే ఒక్కొక్కసారి వెళ్తారా, వచ్చి మన వీడియో కిందే కామెంట్ పెడుతూ ఉంటారు, నేను హాస్పిటల్ ఎన్ని తిరిగినా తగ్గలేదు, ఇది జస్ట్ వాడాను, నాకు మొదటి రోజే అసలు రిజల్ట్ చాలా బాగా వచ్చిందని చెప్పి ఆ కామెంట్ చూడంగానే అసలు ఎక్కడ లేని సంతోషం వస్తుంది. అంటే మనం చేసే వీడియో వల్ల కనీసం ఒక్కరికైనా ఆరోగ్యం బాగుంది కదా అన్న తృప్తి, అంతే అండి. అంటే అలా ఇలా మనం మంచి పని చేస్తే మనకి ఆ దేవుడు మంచి చేస్తాడు కదా అన్న నమ్మకం, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇది తీసి బాగా ఫ్యాన్ కింద పెట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే మీరు ముట్టుకోండి. చల్లారకుండా ముట్టుకుంటే చేతికి అంటుకుంటుంది. ఇది చెక్కలాగా మనకి వచ్చేస్తుంది అనమాట. బాగా చల్లారిపోయిన తర్వాత అది అలా పైకి లెగిసిపోద్ది. లెగిసిన తర్వాత మీరు ఒక రోట్లో కానీ చిన్న కళ్ళంలో కానీ అలా కొట్టుకున్నారంటే మనకి పొడిలాగా అవుద్ది. నేను ఇప్పుడు కొట్టి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను కొద్ది కొట్టుకొని పొడి తీసి పక్కన పెట్టుకున్నాను, మీకు ఆ పొడి చూపిస్తాను. ఇలా కొడితే మనకి చాలా మెత్తని పొడి వస్తుంది అనమాట. అంటే మీరు బాగా గట్టిగా రోట్లో వేసి దంచామనుకోండి, చాలా మెత్తని పొడి మనకు కావాలి, గింజలు గింజల్లాగా ఉన్న తీయొద్దు, సరేనా అండి. ఇలా మెత్తగా తీసుకున్నది నేను గిన్నెలో పెట్టి మీకు చూపిస్తాను చూడండి. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఇబ్బంది ఏం. దీనివల్ల మనం ఇది కడుపులోకి తీసుకోవడం వల్ల ఇంకా చాలా రకాలు నయం అవుతాయి. కానీ ఇది బాగా మొలలకు బాగా పనిచేస్తుంది. నేను ఒక అర స్పూన్ కూడా కాదు, పావు టీ స్పూన్ వరకే నేను తీసుకున్నాను ఆ పొడి, ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది అరటిపండు. అరటిపండు కూడా బాగా మగ్గిపోయింది కానీ బాగా పచ్చిగా ఉన్నది కానీ అలా తీసుకోవద్దు. ఈరోజు తినడానికి మనకి బాగుంది అరటిపండు అని మనం తీసుకుంటాం చూసారా, అలాంటి అరటిపండు మాత్రమే మీరు తీసుకోండి. తీసుకొని దానిపైన ఉన్న ఆ తొక్క తీసేసేయండి. ఈ విధంగా తొక్క తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని చాక్ తీసుకొని మధ్యలోకి రెండు భాగాలుగా కట్ చేసుకుంటే మనకు మధ్యలో ఉన్న ఆ ముక్క అన్నది పైకి వచ్చేస్తుంది. అది తీసేసేయండి పైకి. ఆ మధ్యలో చూసాం కదా మనం ఎలా కట్ చేసుకున్నామో. ఇప్పుడు ఇదిగోండి పొడి ఇందాక తీసి పెట్టుకున్నాను కదా, ఈ పొడి చాలు, అంత పొడి చాలు, ఒక్కసారికి ఇంత పొడి సరిపోద్దండి. ఈ పొడి తీసుకొని ఇందులో మీరేం చేస్తారంటే ఒక్క స్పూన్ వరకు తేనె వేసుకోండి. తేనె ఈ పొడిలో కలుపుకోవాలి. అర స్పూన్ ఏమో ఈ పొడి వేసుకుంటే స్పూన్ ఏమో తేనె వేసుకొని రెండు బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హోల్ పెట్టుకున్నాం కదా అరటిపండుకి, ఆ అరటిపండులో ఇది మొత్తం ఎంతవరకు అయితే మనం పెట్టుకున్నామో ఈ బార్ నుంచి ఆ బార్ వరకు మొత్తానికి ఇది నింపేసేయండి. అంటే దీంతో మూసేయాలి. ఎంత మంచి నిజంగా మెడిసిన్ అండి, సూపర్, చాలా బాగుంటుంది. నేను వేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. తేనె తీయగా ఉంటుంది, అరటిపండు ఎలాగో మనం మామూలుగానే తినేస్తూ ఉంటాము, పట్టిక కూడా తేనెలో కలిపాం కాబట్టి అది కూడా మంచిదే, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా తినడానికి. ఇది ఈ విధంగా పెట్టేసుకొని వేసేసుకొని మనం కట్ చేసుకున్న ముక్క ఉంది కదా, ఆ ముక్క దీని మీద పెట్టేసేయండి. నేను ఇప్పుడు పెట్టి చూపిస్తాను, పెట్టేసేయండి. ఇది ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అంటే మార్నింగ్ మనం బ్రష్ చేసుకొని వచ్చేస్తాం. వచ్చిన తర్వాత ఇంకేం తీసుకోకండి, తీసుకోకుండా ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత గంట వరకు కూడా టీ కానీ కాఫీ కానీ నీళ్ళు కానీ ఏమీ తీసుకోవద్దు. ఆ తర్వాత మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి. కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోండి అన్న దాంట్లో కూడా కొన్ని ఉన్నాయండి. ఆయిల్ ఫుడ్ పూర్తిగా స్కిప్ చేసేసేయండి. పునుగులు, బజ్జీలు, పానీపూరీలు అవి కూడా పూర్తిగా ఆపేసేయాలి. నూనె తినకూడదు, మసాలాలు తినకూడదు. అంటే ఇది వేసుకున్నంత వరకు, ఇది తినేంత వరకు మాత్రమే ఇవన్నీ. బయట ఫుడ్ అసలు పూర్తిగా మానేయండి, ఆయిల్ ఫుడ్ మానేయండి, మసాలా ఫుడ్ మానేయండి, చప్పగా తినండి. సాధ్యమైనంత వరకు కూడా నీళ్ళు ఎక్కువ తాగడానికి ట్రై చేయండి. ఇది మార్నింగ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక గంట వరకు ఏమీ తినొద్దు. ఆ తర్వాత కాఫీ టీలు కూడా లైట్గా తాగండి, మరీ ఎక్కువ తాగొద్దు. సాధ్యమైనంత వరకు నీళ్ళే ఎక్కువ తీసుకోండి. ఇదిగోండి, ఇలా ముక్కలుగా కూడా తినొచ్చు, మీ ఇష్టం. అంటే కొంతమందికి అలా డైరెక్ట్గా అరటిపండు తినడం ఇష్టం లేకపోతే ఇలా ముక్కలుగా కూడా తినొచ్చు. తినిన తర్వాత ఇంకా మాకు బాగా ఎక్కువ పైల్స్ ఉన్నాయి అనుకుంటే ఒక 5 రోజులు వాడండి. లేదు తక్కువే ఉన్నాయి అనుకుంటే ఒక 3 రోజుల్లోనే మీకు పూర్తిగా నయమైపోతుంది. ఇంకా ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఒక 5 రోజులు ట్రై చేయండి, ఏం ఇబ్బంది ఏమి లేదు, తగ్గిపోద్ది అంతే. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి.